తాడేపల్లిలో YCP కేంద్ర కార్యాలయాలకు సంబంధించిన నిర్మాణాలను సిఆర్డీఏ అధికారులు కూల్చివేశారు. అలాగే రాష్ట్రంలో చాలా చోట్ల YCP కార్యాలయాలకు అనుమతులు లేవంటూ ప్రభుత్వం లిస్టు సిద్ధం చేసింది. ఇందులో భాగంగా విశాఖ అనకాపల్లి హైవేలో నిర్మించిన YCP కార్యాలయానికి ఇప్పుడు జీవీఎంసీ అధికారులు నోటీసులు ఇచ్చారు. అయితే YCP ప్రభుత్వం పార్టీ కార్యాలయాలను లీజుకిచ్చిందని, నిర్మాణాల కూల్చివేత కక్ష సాధింపేనని YCP నాయకులు అంటున్నారు. తాజాగా మంత్రి మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు. YCP కార్యాలయం కూల్చివేతను ఖండించారు. ప్రభుత్వం ఎలా పని చేయకూడదన్నారు. YCP కార్యాలయానికి భూమిని ముప్పై మూడేళ్ల పాటు లీజుకు తీసుకున్నామని చెప్పారు. కుప్పకూలడం పర్వాలేదు, కానీ నిర్మాణ ప్రక్రియ సాగించాలని చెప్పారు. YCP కార్యాలయం కూల్చివేతపై సోమవారం ధిక్కరణ దాఖలు చేస్తామని కోర్టులో అయితే కనుక ధిక్కరణ దాఖలు చేస్తామని అంబటి హెచ్చరించారు. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంపై YCP కీలక నేత మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఫైర్ అయ్యారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు పాలనలోనూ ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం మొదలైందని విమర్శించారు. చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పదిహేను రోజులు కూడా కాకుండానే రాష్ట్రంలో YCP కార్యాలయాలు, పార్టీ నేతలపై దాడులు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. బీహార్ గూండాల నాగరికతను ఏపీలో అమలు చేస్తున్నారని అన్నారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా మా ఆఫీసులు కూలుస్తున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు గతంలో ఇచ్చిన జీవో ప్రకారమే YCP ఆఫీసులు నిర్మిస్తున్నామని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు గాలికి వదిలేసి చంద్రబాబు ప్రభుత్వం కూల్చివేతలు మొదలుపెట్టారని ధ్వజమెత్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన సూపర్ హామీ సూపర్ సిక్స్ హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కాగా తాడేపల్లిలోని YCP కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేసిన విషయం తెలిసిందే. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించడంతో YCP కార్యాలయాన్ని అధికారులు నేలమట్టం చేశారు. YCP కార్యాలయాన్ని కూల్చివేయడంపై ఆ పార్టీ శ్రేణులు ఇప్పుడు భగ్గుమంటున్నాయి. చంద్రబాబు సర్కారుపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఇదే సమయంలో టీడీపీ నేతలు కూడా YCP పదవి ప్రమాణం తీసుకున్న వెంటనే, అంటే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజావేదిక కూల్చివేయడంతోనే పాలన మొదలుపెట్టారని వారు కూడా విమర్శలు చేస్తున్నారు.